ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము 11వ అధ్యాయము 14వ వచనంలో, నాయకులు లేని జనులు చెడిపోదురు, ఆలోచనకర్తలు అనేకులుంట రక్షణకరము అని రాయబడి ఉంది. ఈ మాటని మరొకసారి చదువుకుందాం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 14వ వచనం, నాయకులు లేని జనులు చెడిపోదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము. చూడండి ప్రియులారా, నాయకులు లేని జనులు చెడిపోదురు అని చెప్పేసి అని చాలా స్పష్టంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అసలు నాయకుడు ఎవరు? నాయకులు ఎవరని చూసినట్లయితే, నాయకుడిని మరొక భాషలో మరొక మాట చెప్పాలంటే బాస్ అంటే అధికారి, మన పై అధికారి కావచ్చు, లేదంటే మన ముందుండి మనల్ని నడిపించే సామర్థ్యం కలిగిన వాడే నాయకుడు. మనకు ముందుగా ఉండి, మన వెనకాల ఉన్నవాడు కాదు, మనకు ముందుగా ఉండి తను మన ముందు వెళుతూ తను చేసే పనులన్నిటికీ ధైర్యం కలిగి, శక్తిని కలిగి, సామర్థ్యం కలిగి ఆ మార్గంలో మనల్ని నడిపించేవాడే నాయకుడు. ఇప్పుడు చూడండి, నాయకులు లేనిటువంటి జనులు ఏమవుతారంట? చెడిపోతారంట. అంటే ప్రతి మనిషి కూడా నాయకుడు కావాలి, ప్రతి గుంపుకి నాయకుడు కావాలి, ఒక కుటుంబానికి నాయకుడు కావాలి, ఒక పని చేసేటువంటి మనుషులకి, కొద్దిమంది మనుషులకి ఒక నాయకుడు కావాలి. వారు ఏం చేస్తారంటే వారు నడవలసినటువంటి మార్గాన్ని బోధిస్తారు, మనకి సూచిస్తారు. ఎందుకు అనంటే ఒక క్రమంలోకి రావటానికి, ఒక విధేయతలోనికి రావటానికి, ఒక ఒప్పందంలోకి రావటానికి మనకంటే మరి ముఖ్యమైనటువంటి ఆలోచన చేసేటువంటి వాడే మన నాయకుడు. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నాయకులు లేని జనులు చెడిపోతారంట. చూడండి, కొంతమంది చూసినట్లయితే, పిల్లల్ని చూసినట్లయితే, అరే వీడికి ఎవ్వరు చెప్పేవాళ్ళు లేరు, వీడు ఎవడి మాట వినడు అని చెప్పేసి వింటూ ఉంటారు. కానీ వారి గతం తర్వాత మనం కొద్ది రోజులు గడిచిన తర్వాత మనం చూసినట్లయితే వారు దేనికి పనికి రాకుండా, మరి ఏ విషయం ముందుకు రాని వారుగా, పాడైపోయిన వారుగా, చెడిపోయిన వారుగా ఉంటారు. కారణం ఏమిటనంటే వారికి చెప్పి బోధించి నడిపించేవాడు లేడు. అందువల్ల వాడికి ఏమవుతుంది, ఎటు వెళ్ళాలో తెలియట్లా, ఏం చేయాలో తెలియట్లా, ఎలా ప్రయాణం చేయాలో తెలియట్లా. ఎందుకని నడిపించేవాడు లేడు. కాబట్టి అలాంటి వారు ఏమవుతారంటే చెడిపోతారంట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మనిషికి ఒక నాయకుడు కావాలి. అలాగే ఆలోచనకర్తలో అనేకులుంట రక్షణకరం అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవుతుంది. ఆలోచనకర్తలు అంటే కౌన్సిలర్స్, కౌన్సిల్ చేసేవాడు కావాలి మనల్ని. అంటే కౌన్సిల్ అంటే ఏంటండి, మనం చేసేది కరెక్టా కాదా, మనలో ఉన్న మిస్టేక్స్ ఏంటి, మనలో ఉన్న తప్పులు ఏంటి, మనలో ఉన్న బలహీనతలు ఏంటి, మనలో ఉన్న బలాలు ఏంటి, మనం ఏది చేయగలుగుతామో ఏది చేయలేమో దాన్ని విశ్లేషించి మనలో ఉన్నటువంటి తలాంతును బయటికి తీసుకొచ్చేవాడే కౌన్సిలర్.
ఇప్పుడు నంబర్ ఆఫ్ కౌన్సిలర్స్ అంటే ఆలోచనకర్తలు అనేక మంది ఉండుట ఏమని చెప్తుందండి దేవుని యొక్క వాక్యం? రక్షణకరము, నీకు చాలా సేఫ్టీ అని రాయబడతారు. కొంతమంది అండి ఎవరు చెప్పినా వినరు, ఎవరు చెప్పినా ఆలోచన చేయరు. వారు ఏమనుకుంటారో అదే చేస్తారు, వారు ఏమనుకుంటారో అదే చేస్తారు, వారు ఎక్కడికి వెళ్ళాలో అదే చేస్తారు, వారు ఏం నిర్ణయించుకున్నారో దాని ప్రకారం నడుస్తారు. కానీ మర్చిపోవద్దు ప్రియులారా, దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా? సామెతల గ్రంథంలో ఒకని మార్గము వానికి సరిగానే కనిపించును, కానీ తుదకు అది మరణమునకు చేరును అని రాయబడింది. నీ మార్గం నీకు, నీ ఆలోచన నీకు, నీ నిర్ణయం నీకు కరెక్ట్గా అనిపిస్తుంది, కానీ దాని ఫలితం ఎప్పుడు ఉంటుంది అంటే అంతములో దాని ఫలితం ఏంటని నీకు తెలుస్తుంది. అదే నువ్వు విడిగా ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు మరి అనేకమైన ఆలోచనలు తీసుకుంటా ఉంటే అది ఎంతైనా ప్రయోజనకరమో, దానిలో నీకు ఎంతైనా భద్రత ఉంది, ఎంతైనా రక్షణ ఉంది. చూడండి, మరి ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు చాలామంది చాలా ఇన్స్టిట్యూషన్స్లలో ఏం చేస్తారంటే గ్రూప్ డిస్కషన్స్ చేస్తూ ఉంటారు, కౌన్సిలింగ్స్ చేస్తూ ఉంటారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే కొన్ని కేసెస్కి, కొన్ని వాటికి వాళ్ళకి ఏమి తీర్పు తీర్చాలో వాళ్ళకి తెలియదు. మరి ముఖ్యంగా ఫ్యామిలీ కేసెస్లో వాళ్ళకి ఏమి తీర్పు ఇవ్వాలో, ఎలా చెప్పాలో జడ్జెస్ కూడా అవగాహన రాదు. ఎందుకంటే వారికి ఏదన్నా డైవర్స్ ఇవ్వటానికి కానీ, వారికి ఏదన్నా చేయటానికి కానివ్వండి, అక్కడ ఒక సింగిల్ రీజన్ కూడా కనపడదు. అందుకని కోర్టు ఒప్పుకోదు. వారికి చెప్తా ఉంటుంది ఏంటంటే ఇద్దరిని కూర్చోబెట్టి కౌన్సిల్ చేస్తూ ఉంటుంది. ఎవరు బలహీనతలు ఏంటి, ఎవరు బలాలు ఏంటి, ఎవరు ఎప్పుడు ఎలా ఉండాలి, ఎవరు ఎప్పుడు ఎలా నడుచుకోవాలి అని చెప్పేసి అని వారితో మాట్లాడుతూ ఉంటారు. దాని ద్వారా చాలా వరకు కేసులు సాధ్యమైపోయండి. సంతోషంగా సమాధానపడి వాళ్ళు ఇంటికి వెళ్తూ ఉంటారు. ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, నీకు ఆలోచన చెప్పేవాళ్ళు కావాలి. మరొక మాట చెప్పమంటారా? అసలు కొంతమంది ఎవరు ఆలోచన అంగీకరించరు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళు స్వేచ్ఛానుసారులు. అంటే వాళ్ళు ఇండివిజువల్గా బ్రతకాలనుకునేవాళ్ళు, ఇండివిజువల్గా ఉండాలనుకునేవాళ్ళు. అంటే వేరుండ కోరువాడు స్వేచ్ఛానుసారి, అంటే వాడు ఎవరితో కలవడు. అటువంటి వాడు స్వేచ్ఛానుసారి. వారు వేరుగా ఉండటానికి కోరుకునేవాడు. వేరుగా ఉండడానికి కోరుకునేవాడు ఎప్పుడు కూడా వాడి ఆలోచన కానివ్వండి, వాడి విధానం కానివ్వండి, అది వాడికి ఏమాత్రం కూడా సేఫ్టీ కాదు, అనగా రక్షణకరం కాదు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరొక భాగం చూసుకుంటే సామెతల గ్రంథము 24వ అధ్యాయం 6వ వచనం రాయబడుతుంది, వివేకం గల నాయకుడివై యుద్ధము చేయుము, ఆలోచన చెప్పువారు అనేకులుండుట రక్షణకరము. ఇక్కడ కూడా అంతే చెప్తుంది, number of counsellors more safety అని. అంటే ఎక్కువ మంది నీకు ఎప్పుడు ఆలోచన చెప్పేవాళ్ళు ఉండాలి. నువ్వు తీసుకున్న నిర్ణయం, నీ పని, నీ ఆలోచన, లేకపోతే నీ పద్ధతి సరైందో కాదో తెలుసుకోవాలంటే ఒకటే ఒక మార్గం అండి. మీరు ఎక్కువ మంది ఆలోచన, మీ ఆలోచన అనేక మంది ఎదుట పెట్టండి.
అనేక మంది ఎదుట పెట్టినప్పుడు ఆ ఆలోచన చేసే విధానంలో వారిని అడగండి. మరొక మాట ఏంటంటే, ఆలోచన చేసేవారు ఎప్పుడు కూడా మనకంటే వయసులో పైబడిన వారే ఉండాలి, మనకంటే వయసులో అనుభవం కలిగిన వారే ఉండాలి. అటువంటి వారి దగ్గర మీ అభిప్రాయాన్ని పెట్టండి. మీ అభిప్రాయాన్ని పెట్టిన తర్వాత వారు చాలామంది అంటే నెంబర్ ఆఫ్ మెంబర్స్కి మీరు మీ విషయాన్ని తెలియచేయండి. వారు వచ్చిన రిజల్ట్ తీసుకోండి. అందులో ఎంత ఎక్కువ మంది నీ నిర్ణయానికి సపోర్ట్ చేశారనుకోండి, నీ ఆలోచనకి సపోర్ట్ చేశారనుకోండి, అది నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అయినదే అని మీరు నిర్ధారణ చేసుకోండి. లేదు, నువ్వు చేసుకున్నటువంటి ఆలోచన మరి ఎక్కువ మంది కాదు అని చెప్పేసి త్రోసిపుచ్చారనుకోండి, ఖచ్చితంగా నీ ఆలోచన కానీ నీ ఆలోచన విధానం కానీ సరిగా లేదు అని చెప్పవచ్చును. ఇదొకటి మీరు మనం క్లారిఫై చేసుకోవచ్చు. స్తోత్రం కలుగునాక. కాబట్టి పిల్లలు, దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందండి? ఆలోచన చెప్పువారు అనేకులుంట రక్షణకరము. మరొక మాట చూసినట్లయితే సామెతలు 15వ అధ్యాయము 22వ వచనంలో ఈ మాటలు రాయబడుతూ ఉన్నాయి. ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును. ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న ఎడల ఉద్దేశములు దృఢపడును. నీ మనసులో ఒకటి చేయాలని ఒక అభిప్రాయం ఉంది, ఒక తలంపు ఉంది, అది చేయాలా వద్దా, చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది అని చెప్పేసి అని సందేహపడుతున్నావు. ఇప్పుడు దీన్ని నువ్వు డిసైడ్ చేయాలి అని అంటే, దీన్ని నువ్వు ప్రయత్నం రూపంలోనికి తీసుకొని రావాలి అని అంటే, నీ ఆలోచన దృఢపరిచేటువంటి ఆలోచనకర్త నీకు కావాలి. నీ ఉద్దేశము సరైనదో కాదు అనేటువంటి వారు నీకు చెప్పేవారు నీకు ఉండాలి. అలా చెప్పకపోతే ఏమవుతుందంటే, అసలు నిన్ను గైడ్ చేసేవాళ్ళు, నీకు ఆలోచన చెప్పేవాళ్ళు లేకపోతే నీ మనసులో, నీ హృదయంలో ఎన్ని ఉద్దేశాలు ఉన్నా, ఎన్ని తలంపులు ఉన్నా అవి వ్యర్థమైపోతాయని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. కాబట్టి ఆలోచన చెప్పేవారు లేని చోట, అసలు నీకు గైడ్ చేసేవాళ్ళే, నేను కౌన్సిల్ చేసేవాళ్ళే, నీ మంచి చెడుని విచారించే వాళ్ళే లేకపోతే నీ మనసులో ఎన్ని ఉద్దేశాలు ఉన్నా అవి అర్థమైపోతాయి. ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న యెడల ఉద్దేశము దృఢపడతాయి. అంటే నువ్వు ఒక సరైన నిర్ణయం తీసుకోగలుగుతావు, అంటే గట్టిపడతాయి, అవి గట్టిపడతాయి. దావీదు చాలామంది దగ్గర ఆలోచన చేసేవాడు, దేవుని యొక్క విచారణ చేసేవాడు, అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకునేవాడు. జీవితంలో ఇది చాలా ప్రాముఖ్యమైందండి. ఎందుకంటే మనం చేసేటువంటి నిర్ణయాన్ని బట్టే, మనం చేసేటువంటి ఆలోచన బట్టే మన ప్రయత్నాలు సఫలమవ్వాలో విఫలమవ్వాలో నిర్ణయిస్తాయి. కాబట్టి నువ్వు చేసే ప్రతి పని కూడా ఆలోచనయుక్తమై ఉండాలి. అది చేయాలి అని అంటే, అది నువ్వు నిశ్చయం చేసుకోవాలంటే, నిర్ధారణ చేసుకోవాలంటే నీకు అనేక మంది ఆలోచనకర్తలు ఉండాలి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన ఆలోచనకర్త. మనం నమ్మినటువంటి దేవుడు ఆలోచనకర్త, సమాధానకర్త. ఖచ్చితంగా ఆయన జ్ఞాన వివేకముల ఆత్మలు కలవాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. వాగ్దానం మరొకసారి జ్ఞాపకం చేసుకుంటే, నాయకులు లేని జనులు చెడిపోదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరమ. మన నాయకుడు దేవుడే, మన నడిపించేవాడు దేవుడే.
యెహోవా దేవుడు గల జనులు ధన్యులు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు ఏ పని చేసినా సరే నువ్వు చేయాల్సింది ఏంటంటే నీకు ఒక లీడర్ ఉన్నాడా లేడా నువ్వు ఎన్ష్యూర్ చేసుకోవాలి. అంటే నిర్ధారణ చేసుకోవాలి. ఖచ్చితంగా నువ్వు ఒకరికి లోబడాలి. ఇంట్లో వారైతే కుటుంబ యజమానికి లోబడాలి. ఆఫీసులో పనివారైతే వారు తమ పైనటువంటి అధికారికి లోబడాలి. వీళ్ళే నాయకులు. ఒక విశ్వాసం అయితే సంఘములో నువ్వు దేవుని యొక్క సేవకుడికి లోబడాలి. ఆయన నీ నాయకుడు, ఆత్మీయ నాయకుడు. ఒక పనిచేసే ప్రాంతంలో ఉన్నట్లయితే ఆ పనిచేసే ప్రాంతంలో ఎవరి కింద పనిచేస్తున్నా వారికి లోబడాలి, వారు చెప్పినట్టు వినాలి, వారి యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. వారిని నాయకులు. దేవుని యొక్క నామానికి మహిమ కలుగుగాక. ఈ రీతిగా నీకు ఒక నాయకుడు అంటే నీకు ఒక తలకాయ ఉండాలండి, నీకు ఒక తల ఉండాలి. వెనకటికి ఒక సామెత ఒక అయ్యగారు చెప్పారు నాకు. ఏంటంటే సామెత అంటే, ఏ తల లేకపోతే ఎద్దు తలను పెట్టుకోమన్నాడంట. అంటే ఖచ్చితంగా మనకంటూ మనమే తెలివిగలం, మనమే జ్ఞానం గలం అనే మాటని పక్కకు పెట్టి మనకు ఒక నాయకుడిని ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోగలిగితే, మనకు ఒక నాయకుడిని మనం నియమించగలిగితే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం అని చెప్పేసి అని దేవుని యొక్క వాగ్దానం సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని యొక్క మాట ప్రకారం, దేవుని యొక్క వాగ్దానం ప్రకారం నీ జీవితంలో నీకు ఒక గొప్ప నాయకుడిని దేవుడు నియమించును గాక. అలాగే నీ జీవితంలో నువ్వు చేసే ప్రతి పనికి విశ్లేషించడానికి అనేకమైన ఆలోచనకర్తల్ని దేవుడు నీకు నియమించునుగాక. ఈ మాటలు దేవుడు నీ జీవితంలో స్థిరపరచునుగాక. ఆమేన్.